ఇంక MUCHATLU బైక్ రిపేర్ చేస్తున్నా. టెస్ట్ లేదురా, మామూలు ఉండదు మనతో. రీకనెక్ట్ రీకనెక్ట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చిన ఎవరైనా ఉంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైటింగ్ రావట్లేదు అది,
గంట కాదు గంట కూడా.
లైటింగ్ రావట్లేదు.
లైటింగ్ ఏంద్రది?
ఇది కూడా తీ, లోపల వైర్ షార్ట్ అయినట్టుంది.
ఫస్ట్ ఇదే, ఇది తీయాలా? ఇదేం అవసరం లేదు.
తీయాలి, బాక్స్ తీయాలి. అజయ్ గురు హాయ్, గురు హాయ్. నువ్వు కూడా రా గురు హెల్ప్ చేయడానికి.
ఎవరు అశోకా?
కాదు Ajay. Manoj hi bro, how are you? Manoj bro hi, I am fine bro. Bike repair వచ్చింది, రిపేర్ చేస్తున్నా, ఎలక్ట్రిక్ బైక్. ఛార్జింగ్ ఎక్కట్లా బ్రో, ఛార్జింగ్ పెడుతున్నా. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కనిపిస్తుంది కదా దగ్గర.
అబ్బో ఈ చీకటి చిత్తకొట్టలాగా ఉంది ఇప్పుడు వ్యవహారం. మనోజ్ బ్రో భోజనం చేసావా? Pavan Kumar hi, Pavan Kumar hi. అవునా, హెల్ప్ చేయనా బ్రో? చేస్తున్నా బ్రో, మొదలెట్టాను ఇప్పుడే. మా వాడు అది పీకుతున్నాడు. ఓ ఓకే బ్రో, ఓకే. భోజనం చేసావా మనోజ్ బ్రో? పవన్ బ్రో మనోజ్ చేసావా? మనకి రాని పని ట్రై చేయాలి పా అజయ్ బాబు. ఓ అజయ్ బాబు, మనకి రాని పని చేయాలి మనం.
సుబ్బు లాగా అన్నిట్లో వేలు పెట్టాలి.
మామూలు
అదే అంటే మీ క్లాస్మేటా?
అందరూ వస్తారంట ఇందులో.
ఎందుకు వస్తారు అందరూ?
తెలి బ్రో, ఇది ఫ్రెండ్ బైక్ అనమాట. ఫ్రెండ్ బైక్కి చిన్న ప్రాబ్లం వచ్చింది, అది సెర్చ్ చేస్తున్నాం మనం. అది మీరు ఏమైనా సలహా సూచనలు ఇవ్వాలంటే ఇవ్వండి. కాకపోతే ఇక్కడ చీకటిగా ఉంది, లైటింగ్ అంత లేదు. అంత సెట్ చేసి చేస్తుంది దాని ఏమంటారు, కంటెంట్ అంటారు. మనం కంటెంట్ లేకుండానే చేస్తున్నాం అనమాట. ట్రై చేద్దాం. ఛార్జింగ్ ఎక్కట్లేదు, దానికి ఛార్జింగ్ మీరు సెట్ చేయాలి. ఈలో మనం ముచ్చట్లు చెప్పుకుంటూ వర్క్ చేసుకుందాం, ఓకేనా?
ఉమ్.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ADDANKI MUCHATLU try try. Okay bro. Manoj bro భోజనం చేసావా?
వచ్చి మనోజ్ బ్రో భోజనం చేశారా? హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ ADDANKI MUCHATLU. చీకట్లో బైక్ రిపేర్ చేస్తున్నా. అలాగే కొన్ని ముచ్చట్లు కూడా చెప్పుకుందాం. ఇవాళ మీకు ఒక ట్రూ స్టోరీ చెప్దాం అనుకున్నా, బట్ అది కుదరట్లేదు. Srinu bro hi. Hi Srinu bro hi. ఎందుకు బ్రో నా మీద అంత ప్రేమ నీకు? నేను తిన్న తర్వాత నువ్వు తింటాను అంటున్నావు. నేను తినేసా బ్రో, ఆల్రెడీ అయిపోయింది. చికెన్ పకోడీ చేసింది మా మమ్మీ. చికెన్ పకోడీ విత్ కారం పొడితో తినేసాను వాళ్ళ. ఇదిగోండి ఫ్రెండ్స్, చార్జర్ పీకాము ఇప్పుడే. చార్జర్ చెక్ చేస్తాం ఏమైద్దో.
మా ఇది
ఇది చార్జర్ అనమాట, ఈవీసీ.
బ్రష్ ఉంది కదా చిన్నది, అది
ఉమ్. చిన్న బ్రష్.
పెయింట్ వేసేది.
ఫ్రెండ్ ఫ్రెండ్ ఇంటి ఇక్కడ బైక్ రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదేం లైటింగ్ లేదు ఇక్కడ. ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు ఓకే, ఓకే, ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఓకే. ఇది బెటర్ బ్రో. నువ్వంటే love, love you bro, love you too, love you. ఇంకేంటి బ్రో విషయాలు?
అందరూ ఉన్నారా?
శ్రీనివాస్ రాక్స్ అన్న చీకట్లు ఏం కనిపించట్లేదు. ఇప్పుడు ఓకేనా బ్రో? బైక్ రిపేర్ చేస్తున్నా మా వాడు. ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తా చూడండి మీకు. ఈ చార్జర్ పని చేసేలా మీ అందరు సపోర్ట్ కావాలి. ఎప్పుడో చిన్నప్పుడు చేసాం, ఇప్పుడు మళ్ళీ చెక్ చేస్తాం నేను. ఇటు బెటరా లైట్ రొటేషన్ అవుతుంది. మన ఛానల్ ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన యూట్యూబ్ ఛానల్. ఇలాంటి టిక్ టిక్లన్నీ చేస్తూ ఉంటాము, మీరు చూస్తూ ఉండండి, ఎంజాయ్ చేయండి. మనం మాట్లాడుకుంటూ ఒక ముచ్చట చెప్పుకుందాం ఫ్రెండ్స్. చార్జర్ ఓపెన్ చేసే ఇందులో అన్ని డయోడ్లు, కెపాసిటర్లు, ఇండక్టర్లు ఉన్నాయి. చెప్పాలి బ్రో. ఇవాళైతే నాకు దోలు తీరిపోయింది బ్రో. మధ్యాహ్నం లైవ్ పెట్టే చూసావా బ్రో?
నేను నైన్టీన్ అది
బోర్లు బోర్లు వేసేది.
ఆ, అదే వేసేసావు ఏంట్రా నాయన? ఛీ.
బ్రష్ లేదా? బ్రష్ ఉండాలి కదా, బ్రష్ ఉండాలిగా.
లేదు పాత పాత గుడ్డి.
మూతపడుతుంది.
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చార్జర్ పని చేయట్లేదు, చార్జర్ పని చేసేటప్పుడు చేయబోతున్నాం మనం లైవ్లో. అరే ఆ బ్రష్ అంటే ఆ బ్రష్ కాదురా, వీడు నాకని తెలియనాడు ఫ్రెండ్స్. బ్రష్ కొట్టరా అంటే బట్టలకి బ్రష్ దాన్ని తుడుతున్నాడు.
బ్రష్ ఉందేమో చూస్తా ఉండు.
అలా తయారైపోయారు సమాజం.
పడింది రారా చూద్దాం.
ఇది తెలివైన వాడిని చూస్తారా ఫ్రెండ్స్ ఒకసారి మీరు? వెళ్ళిపోయి లోపలికి. హాయ్ ప్రసన్న కుమార్, హాయ్. భోజనం చేసావు ప్రసన్న కుమార్? రేపు డ్యూటీ చేశారా నీకు? మాకెవరు చెప్పరా బ్రో. ఓ షెట్. మధ్యాహ్నం లైవ్ పెట్టాను బ్రో. బోర్లు బోర్ బోర్వెల్స్ ఉంటాయి కదా, బోర్వెల్స్ సైట్కి వెళ్ళాను. ఆ బోర్ ఎలా వేస్తారు ఏంటంటే లైవ్ పెట్టాను అనమాట. టెలికాస్ట్ పెట్టి టెలికాస్ట్ చేశాను లైవ్ మధ్యాహ్నం. ప్రసన్న కుమార్ అన్న, ప్రసన్న చార్జర్ పనిచేయట్లేదు ప్రసన్న, అది ఛార్జింగ్ ఎక్కట్లేదు, ఎట్టింగ్ వస్తుంది. ఏం చేయమంటావు దీన్ని? అది ఇప్పుడు తెచ్చిన ఫ్రెండ్స్ బ్రష్. అన్న నువ్వు నాకన్నా పెద్దోడు అన్న ప్రసన్న అన్న, నువ్వు సీనియర్ కూడా. మా మా officer the most eligible bachelor of the year నువ్వే. చూడ ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే లోపల డస్ట్ ఉన్నప్పుడు ఇలా బ్రష్తో క్లీన్ చేసుకోవాలి.
ఇదిగోరా బ్రష్, ఇదిగో ఇదిగో చిన్నది చిన్నగా ఉంది అది.
అప్పుడే మనకు అన్ని నీట్గా కనిపిస్తాయి. సరిపోద్ది అంట బ్రష్. ఫ్రెండ్స్ ఇక అది క్లీన్ చేస్తూ ఉంటాం. ఇలా మనం ముచ్చట చెప్పుకుందాం. మనోజ్ బ్రో నువ్వు మొదలెట్టు బ్రో ఏదైనా విషయం. Night and Anand, Anand Prasanna phone నువ్వు యూజ్ చేస్తున్నావు ఆనంద్. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా వాడు క్లీన్ చేస్తున్నాడు, ఈ క్లీనింగ్ కోసం ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తోటలో బ్యాచిలర్లో నువ్వేగా బ్రో? నేనే బ్రో బ్యాచిలర్ని. Bachelor life is best better life bro. ఇప్పుడు మా వాడు క్లీన్ చేస్తున్నాడు కదా, క్లీన్ చేసుకోవాలండి. లోపల ఉన్న డస్ట్ అంతా పోతుంది. తర్వాత ఎక్కడ ఏమైనా గుద్దులు పెట్టే చూడాలి ఇందులో, లేదా ఏమైనా కటింగ్ వైర్ ఏమైనా కటింగ్ చేసే అయినా చూసుకోవాలి. ఎలక్ట్రికల్ ఐటమ్స్ చెక్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే బ్రషింగ్ చేయాలండి. బ్రషింగ్ చేయకుండా మనం దాన్ని యూజ్ చేయకూడదు. మీకు ఇవాళ ఒక చిన్న లవ్ స్టోరీ చెప్దాం అనుకున్నా ఫ్రెండ్స్, చెప్పమంటారా?
అంతే.
ఇది ఫ్యాన్ అనమాట. ఫ్యాను హీట్ని రిఫ్లెక్ట్ చేస్తుంది ఇది లోపల.
ఎట్నా ఫ్యాను వద్దా?
వద్దా అండి?
హీట్ కంట్రోల్ చేస్తారు, రిఫ్లెక్ట్ కాదు.
ఎందుకు బ్రో ఇవాళ నా మీద అన్ని బిస్కెట్లు వేస్తున్నావు బ్రో? ఎందుకు బ్రో నా మీద అంత ప్రేమ నీకు ఇవాళ?
ఇట్రా ఇటు
మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ చాలా ఇంపార్టెంట్.
వినపడదేమో అది పెడితే.
మనం హీరో ఏంటి బ్రో, మనం విలన్ బ్రో మనం.
అరే నాకు తెలిసి ఈ వైర్లు తీసేయాల్సి ఉంటుందిరా. ఇది మనం అప్పుడు కట్ చేసాం కదా, ఇది కట్ చేసినప్పుడు ఇది ఏదో ఏంటది ఇక్కడ షార్ట్ అయి ఉంటుంది ఆ వైర్ నాకు తెలిసి.
ఉమ్.
అయితే అక్కడ సరిపోద్ది. ఫ్రెండ్స్ మీ అందరూ లవ్ స్టోరీ చెప్పమంటారా? చెప్పనా వద్దా? ఏంటిది బ్రో న్యాచురల్గా వచ్చేది? నువ్వు ఓకే. ప్రసన్న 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 కుమార్ ఏం చేస్తున్నారు? మనోజ్ బ్రో నాకు అర్థం కాలేదు బ్రో, ఏమంటున్నారు మీరు? ఓ ఫాస్ట్గా చెప్పమంటున్నావు స్టోరీ. ఓకే బ్రో. అనగనగా ఒక ముగ్గురు ఫ్రెండ్స్ బ్రో. ఒకటి పేరు అశోక్, ఒకటి పేరు రవీంద్ర, ఒకటి పేరు సుబ్బు. అంటే it's me. College days tenth class నుంచి. ఓకే బ్రో, లవ్ స్టోరీ చెప్తున్నా, కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకండి, తడబడుతూ వస్తుంది. ఓకే బ్రో, పెడతా ఫోన్ చేతిలో ఉండట్లా. Okay all right. ముగ్గురు ఫ్రెండ్స్
ఏం తెగలేదు కదరా, కట్టలేదు కదా, బాగానే ఉంది కదా.
తీసి మళ్ళీ ఈ వైర్ ఎక్కడరా?
అదే కదా.
ఇది ఎర్త్ వైరు, అది నార్మల్ వైర్లు అయ్యి. అది పెట్టి పని చేస్తుంది, టెస్ట్ పని చేస్తుందా లేదా?
ఉమ్, అది పని చేస్తుంది, ఇది పని చేస్తుంది.
మన ఇద్దరం లేచిపోతాం పైకి. ఈ ప్లగ్ పెట్టి ఫ్రెండ్స్ ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలండి. ఒక టెస్ట్ ఉండాలి ఎలక్ట్రికల్ వర్క్ చేసేటప్పుడు. అండ్ కేర్ఫుల్గా ఉండండి, ఎలా పడితే అలా చేయకండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది లైట్ వెలుగుతుంది మనకి, ఈ గ్రీన్ లైట్ కూడా వెలగాలి. సప్లై వస్తుందో చూద్దాం ఇక్కడ. దీని సప్లై వస్తుంది. అరే బంగారం రెండు ఇటు సప్లై అవుతుంది నాన్న.
ఉమ్. ఆ స్విచ్ వేసి ఉంది నాన్న.
ఏ స్విచ్? అవును ఒక దాంట్లో రావాలి సప్లై.
ఒకదాని ఎందుకు వస్తుంది, రెండిట్లో రావాలి కదా.
ఒకటి నెగిటివ్ కదరా, ఇంకో వైర్ తీయరా నువ్వు ఏదో. నువ్వు దీంట్లో వస్తుంది దీంట్లో వస్తుంది పోతాం. దాంట్లో ఏమైనా షార్ట్ అవుతుందా వైరు? కాపే ఎత్తి ప్లగ్ తీద్దాం.
ఇది ఇద్దామంటావా?
ఎత్తి స్విచ్ కట్టి లోపల స్విచ్ కట్టేసిరా.
బ్రో. అప్పుడప్పుడు ఆ మ్యాజిక్లు జరుగుతూ ఉంటాయి బ్రో, మనం ఏం చేయలేం లైఫ్లో. ఓకే ఫ్రెండ్స్, ఒక చిన్న లవ్ స్టోరీ చెప్తాను, చిన్న గ్యాప్ వచ్చింది చెప్తా చూడండి. ముగ్గురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, ఏబిసిడి అని. ఆ ముగ్గురు ఫ్రెండ్స్ ఒకటో తరగతి నుంచి టెన్త్ క్లాస్ కలిసి చదువుకున్నారు. తర్వాత ఇంటర్కి వెళ్ళారు. ఇంటర్లోకి వెళ్ళినప్పుడు ఏబిసి ఒక కాలేజ్, వచ్చి ఏబి ఒక కాలేజ్, సి వచ్చి ఒక కాలేజ్కి వెళ్ళాడు. కలిసి ఒకే కాలేజీలో తెలుగు మీడియం చదివే తెలుగు మీడియం ఒకడు, ఇంగ్లీష్ మీడియం చదివాడు. సి వచ్చేసి ఇంగ్లీష్ మీడియం వేరే కాలేజీకి వెళ్ళిపోయి అక్కడ తెలుగు మీడియం చదివేవాడు. అలా కొన్ని రోజులు బాగానే ఉంది. వీళ్ళు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట ముగ్గురు, చాలా మంచి దోస్తులు, జిగుడు దోస్తులు అనమాట, చెడ్డి దోస్త్. అలా ఉండగా తర్వాత ఇంటర్ కూడా కంప్లీట్ చేసుకున్నట్టు ఒక పాస్ అయ్యారు ముగ్గురు. ఇంటర్ పాస్ అయిన తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యారు అనమాట. డిగ్రీలో జాయిన్ అయినప్పుడు ఫస్ట్ ఇయర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమ్ వరకు వీళ్ళకి కాలేజీకి వెళ్ళలేదు. కాలేజీకి వెళ్ళకుండా డొమ్మా కొట్టేసి సినిమాలకు షికార్లకు వెళ్ళేవారు. అలా ఫుల్గా ఏ సినిమా పడితే ఆ సినిమా చూసేవాళ్ళు. అర్ధనారి అని, లింగా, లింగా కాదు అప్పట్లో ఏం సినిమా మనం చూసింది, రజనీకాంత్ సినిమా ఒకటి వచ్చింది ఫ్రెండ్స్,
కబాలి కబాలి కబాలి.
కబాలి. కబాలి సినిమాకి ఈ ముగ్గురు ఫ్రెండ్స్ రెండు గంటలు పామర్ థియేటర్, పామర్ థియేటర్ ఉంది, సాయి సాయి మహల్ ఏంటిది అది,
ఏమో.
గంగా మహల్ ఏదో పామర్ సెంటర్ దగ్గర హాల్ ఉండేది ఫ్రెండ్స్.
గగన్.
ఆ హాల్లో మూడు గంటలు లైన్లో నుంచున్నారు అనమాట కబాలి సినిమా టికెట్ల కోసం. అంతా కష్టపడి సినిమా హాల్లోకి వెళ్ళిన తర్వాత సినిమా స్టార్ట్ అయిన పది నిమిషాలకి మా ముగ్గురికి మెంటలు వచ్చింది ఫ్రెండ్స్. అటుంది సినిమా, మామూలుగా లేదు. కబాలి ఏమో కానీ మాకు కబాలి అయిపోయింది. అలా జరిగింది ఫ్రెండ్స్. సరే ఆ ముగ్గురు సంగతి వదిలేయండి. అలా ముగ్గురు కలిసి డిగ్రీలో జాయిన్ అయ్యారు. డిగ్రీలో జాయిన్ అయినప్పుడు బాగానే ఉండేవాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్. రోజు స్కూల్ ఫస్ట్ ఇయర్ మొత్తం స్కూల్ కాలేజీకి వెళ్ళేదన్నమాట. ఫస్ట్ ఇయర్ మొత్తం డుమ్మా కొట్టేసి సినిమాలకి షికార్లకు వెళ్ళారు. మీకు ఒక చిన్న బ్రేక్ ఫ్రెండ్స్, వైరింగ్ చెక్ చేస్తున్నాం ఇక్కడ. ఇది ఆగరా స్విచ్ అయిపో. అలా డిగ్రీలోకి వెళ్ళారు. డిగ్రీలోకి వెళ్ళాక వన్ ఇయర్ మొత్తం, ఫస్ట్ ఇయర్ మొత్తం క్యాన్సిల్, ఫస్ట్ ఇయర్ మొత్తం చదవకుండా డమ్మా కొట్టుకుంటూ వెళ్ళారు. కానీ ఎగ్జామ్స్ మటుకు పాస్ అయ్యారు ఫ్రెండ్స్ ముగ్గురు. ఫస్ట్ సెమ్ సెకండ్ సెమ్ మటుకు ఉఫ్ అని ఊది పడేశారు. వేసావా? చిన్న బ్రేక్ ఫ్రెండ్స్.
చేశారా?
ఏంటి అదేంటో సపోర్ట్ అట్లా
ఇది వేడి పెట్టుకుంటా.
వీడి వాడు నన్ను ఏదో చేస్తాడు ఫ్రెండ్స్. ఇంట్లో వస్తుంది. అరే ఎక్కడో తేడా వస్తుంది, రెండిట్లో వస్తుంది సప్లై, రెండిట్లో రాకూడదు కదా.
అందుద్దా?
ఆహా.
రెండిట్లో వస్తుంది, రెండిట్లో రాకూడదుగా.
రెండిట్లో ఎందుకు రాకూడదు?
రేయ్ రెండిట్లో సప్లై వస్తే మెయిన్ సప్లైస్ ఎలా వస్తాయిరా?
ఉం?
ఒకటి నెగిటివ్ ఒకటి పాజిటివ్ అయితే
ఎట్లా అసలు అది కూడా తీ. దీన్ని
అయితేను
ఉండు.
ఇంట్లో ప్లగ్ చెక్ చేయాలిరా. ఇంట్లో ఎక్కడ షార్ట్ అవుతుంది వైరు. ఒక దాంట్లో సప్లై రావద్దు, ఒక దాంట్లో సప్లై వెళ్ళకూడదు.
పెట్టు. ఆ,
అంతేనా ఫ్రెండ్స్? సప్లై ఇప్పుడు ఒక దాంట్లో నుంచి అలా రెండు దాంట్లో సప్లై వెళ్ళకూడదు. రెండు దాంట్లో సప్లై ఏంటంటే ఎక్కడ లూజ్ కాంటాక్ట్ ఉండాలి, లేదా వైర్ షార్ట్ అయ్యి ఉండాలి.
సరిగ్గా పెట్టు మరి అది ఎందుకు అటు ఇటు ఊగుతుంది.
మీ ADDANKI MUCHATLU.
అది ఎందుకులే,
గ్రీన్ ఫ్రెండ్స్ విషయాలు. మా వాడు ఫ్యాన్ పెట్టాడు నా కోసం. బంగారం
అది అటు తిరుగుతుందిరా.
లోపల చెక్ చేయాలి వెళ్ళి.
లోపల వైరా? లోపల ఇంక వైర్ ఏముంది
అది ఉందా? ప్లగ్ బాక్స్ ఉంది ఇంట్లో ఒకటి ఉందా?
ప్లగ్ బాక్స్ ఇది కాకుండా అదే
ఏది చెప్తారు ఏది చేస్తారు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నా లవ్ స్టోరీ కొంచెం బ్రేక్ ఇస్తాను కానీ ఈ లోపు మీ స్టోరీలు చెప్పండి ఫ్రెండ్స్ ఎవరన్నా.
ఇప్పుడు? ఏమైంది నాకు అర్థం కాలేదు.
మనోజ్ బ్రో ఏం చేస్తున్నావు బ్రో?
ఏం షార్ట్ అవుతుందిరా?
అరే రెండిట్లో సప్లై అవుతుంది రా. అదిగో ఇది ఉందిగా ఫ్రెండ్స్, ఇది స్విచ్ కనెక్షన్ ఇచ్చాడు, దీంట్లో సప్లై వస్తుంది.
ఇదేనా? ఇదిగో ఇదేనా?
ఇదిగోండి దీంట్లో సప్లై వస్తుంది. కానీ మనకి రెండిట్లో స్విచ్ చేసిన ఒక దాంట్లో సప్లై రావడం, ఒక దాంట్లో సప్లై రాకూడదు అనమాట. రెండింటిలో సప్లై వస్తుందా? ఎక్కడో లూజ్ కాంటాక్ట్ ఉంది.
లూజ్ కనెక్షనే ఉంది అది.
ఇది ఎందులో వస్తుందా లేదా? అవును
లేదు కదా,
ఎందులో వస్తుంది?
ఇదిగోరా.
సర్లే అది వేసే
వద్దులే వద్దులే వద్దులే,
ఇదే వద్దా?
వద్దు వద్దు. ఇది పని చేస్తుందా?
ఆ,
ఫీజు లేదు అందులో, ఫీజు
ఉం?
పని చేయట్లేదు అది.
పని చేయట్లేదా?
పని చేయట్లేదు.
ఇది ఏమంటావా?
ఆహా.
స్టోరీ చెప్పమంటావా?
ఏం అవసరం లేదు కదా,
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ స్టో స్టోరీలోకి వచ్చాను. ఆ ముగ్గురు కలిసి first semester second semester pass అయిపోయారు. తర్వాత థర్డ్ సెమిస్టర్ వచ్చేబట్టి సెకండ్ డిగ్రీ సెకండ్ ఇయర్లోకి వెళ్ళారు. డిగ్రీ సెకండ్ ఇయర్లోకి వెళ్ళాక ఈ ఏ అనేవాడు ఉన్నాడు చూసారా, ఆడికి లవ్ మీద ఓప్స్ లవ్ అని లవ్ చేయాలని చెప్పి అనిపించింది అనమాట ఒక అమ్మాయిని. అయితే వీళ్ళు చదివిన బీకాము, అయితే వీళ్ళు లవ్ చేసే అమ్మాయి బీఎస్సీ అమ్మాయి. బీఎస్సీ అమ్మాయి లవ్ చేయాల్సింది పోయి ఈడేం చేసాడు, అయితే బీఎస్సీలో అమ్మాయి పేరు మీద బీకామ్లో కూడా ఒక అమ్మాయి, వీళ్ళు చదివే క్లాస్లో కూడా ఒక అమ్మాయి ఉందన్నమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్ చెప్పడం? కొంచెం క్లారిటీ చెప్పమంటారా? రే షాక్ కొట్టి పోతారా?
ఏయ్ జాగ్రత్త రాసు.
జాగ్రత్తగానే ఉండాలి.
ఇది చేస్తాడు వీడు.
అది కాదురా, అది మ్యాటరు.
నాకు ఒక నిమిషం ఫ్రెండ్స్.
ఇది పగిలింది,
లోకేష్ హాయ్. ఇది
ఇది అది చూడు వచ్చేస్తుంది ఇది.
తీ మరి ట్యాప్
అమ్మ లోపల అక్కడ స్విచ్ ఆఫ్ అమ్మ.
ఉండు ఉండు, ఆపని.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ స్టోరీ చెప్తా వినండి. ఫ- మన స- మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు దయచేసి మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లవ్ స్టోరీ ఉంది ఫ్రెండ్స్, చింత లేకుండా చెప్తాను, చింత
ఆపే.
ఉమ్.
లేకుండా వినండి.
స్విచ్ ఆపాను.
ఆ ప్లగ్ కూడా తీసే చెప్తా.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మొదలు పెడుతున్నా ఫస్ట్ గా నుంచి.
ఉమ్.
ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారన్నమాట, ఏబిసి. ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి టెన్త్, ఇంటర్, డిగ్రీ వరకు కలిసి చదువుకున్నారు. బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఈ ముగ్గురు టెన్త్, ఇంటర్ వరకు బాగానే చదువుకున్నారు. డిగ్రీలో జాయిన్ అయ్యారు. డిగ్రీలో జాయిన్ అయిన తర్వాత వన్ ఇయర్లో టూ సెమిస్టర్స్ ఉంటాయి కదా, ఆ టూ సెమిస్టర్స్కి కాలేజ్ సరిగ్గా వెళ్ళకుండా సినిమాలకి షికార్లు చేస్తూ టైంపాస్ చేసేవాళ్ళు. అలా ఒక వన్ ఇయర్ అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్కి అటెండ్ సెకండ్ ఇయర్లోకి వెళ్ళి పాస్ అయిపోయారు. ఫస్ట్ సెమ్ పాస్ అయ్యారు, సెకండ్ సెమ్ పాస్ అయ్యారు. ఏది కాలేజ్కి వెళ్ళకుండానే. అయితే అటెండెన్స్ ఉండేది కాదు. అటెండెన్స్ లేకపోతే వాళ్ళ సార్లతో బతిమాలుకొని వచ్చేసి ఇచ్చేసుకొని అట్లా కూడా అటెండెన్స్ తెచ్చుకున్నారు, పాస్ అయ్యారు. పాస్ అయిపోయి సెకండ్ ఇయర్కి అటెండ్ సెకండ్ ఇయర్కి ప్రమో ప్రమోట్ అయ్యారు. సెకండ్ ఇయర్ వెళ్ళిన తర్వాత ఈ ఏ అనేవాడికి లవ్ మీద ఫీలింగ్స్ వచ్చాయి ఒక అమ్మాయి మీద. ఆ అమ్మాయి బీఎస్సీ, కానీ వీడు బీఎస్సీ అమ్మాయిని. ఆ అమ్మాయికి ఉన్న పేరు మీదనే బీకామ్లో కూడా ఒక అమ్మాయి ఉండేది. అంటే ఒక పేరు మీద ఇద్దరు అమ్మాయిలు ఉండేవాళ్ళు. ఆ, వాళ్ళు డి అని చెప్పుకుందాం. బీఎస్సీలో ఒక డి ఉండేది, బీకామ్లో ఒక డి ఉండేది. అయితే మనోడు లవ్ చేసిందేమో బీఎస్సీ డిని. కానీ కాలేజీలో అందరూ బిఏ బీకామ్లో అందరూ ఏమనుకునే వాళ్ళు అంటే బీకామ్లో ఉన్న డీని లవ్ చేస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత వీడు ఏం చేశాడు, ఇక సరే బీకామ్ బీఎస్సీ డి బి బీఎస్సీలో ఉన్న లైఫ్ పెట్టారు, కస్టమర్ కాల్ చేస్తే లైఫ్ పోయిద్దిరా.
దొబ్బేసే ఇక ఆపేయదు కానీ.